అనేసి లేక లేక దొరికిందిరా ఇప్పుడే తినేద్దామని అలా గాబరి పడితే అలానే ఉంటుంది. ఇలా వేసుకోవాలన్నమాట. సైడ్ సైడ్ని ఇలా వేసుకొని ఇలా వేసుకొని తింటే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఇలా వేసుకొని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒకసారి కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకొచ్చాము. ఈ వీడియో అయితే చాలా మంచిగా ఉంటుంది, మీకైతే నచ్చుతుంది అనుకుంటా. ఈ విధంగా అయితే మీరు కూడా చేసి తినవచ్చు, బాగుంటది. అది ఏంటనేది మనము వీడియోలో అయితే మీకు చూపిస్తాము. ఇక్కడ చెప్తే బాగోదు, ఎందుకంటే మనం ఏదైనా చెప్పడం కన్నా చేస్తేనే బాగుంటుంది కదా. అందుకోసమే వీడియోలో అయితే మీకు చేసి చూపిస్తాము. మనం చేస్తున్న విధంగా మీరు కూడా చేసి తినవచ్చు. అది కూడా ఏ విధంగా అనేది మనము వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటా. నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అనమాట గడ్డ దాటాలి మనం, గడ్డ దాటుకుని అయితే అవతల వెళ్ళాలి. పడతారు జాగ్రత్త. చూసారా మా వాళ్ళు అయితే వస్తున్నారు, ఇలాగే మనం అయితే వెళ్ళాలి. మనం అయితే అవతల గట్టుకుంటాం. చూసారా, అది గట్టు కనిపిస్తుంది పెద్దది. గడ్డ దాటి ఇతలు అయితే వచ్చి మేము. చూసారు కదండి, ఇదిగో అల్లం అయితే ఇక్కడ వేస్తున్నారు. ఈ విధంగా మా వాళ్ళు అయితే అల్లం వేస్తారు. చూసారండి, ఇదిగో ఇక్కడైతే తీయదుంప కూడా వేస్తున్నారు. ఇదనమాట తీయదుంప కూడా మనం ఈ విధంగా వేసుకుంటాము. అయితే పేడగత్తలని అయితే ఈ విధంగా వేసుకుంటాము. చూసారు, తీసుకెళ్ళి జల్లేసారు. జల్లిన తర్వాత ఆవులతో ఇంకా దున్నుతారు. దున్నేసి మనము పంటని తీసుకుంటాం అనమాట. అయితే వేయడానికి ఈ మిరపనారు అయితే ఉడపడానికి అయితే ఇక్కడ ఖాళీ ఉంచారు. మొత్తానికి చెట్టు దగ్గర అయితే వచ్చాము. మంచి వచ్చి ఉన్నాయి, ఇదిగో భలే ఉన్నాయి కాయలు. చూసారా, ఇదిగో మంచివి తీసుకుంటారా. చూసారా, ఇలాంటివి తీసుకుందాం మనం. మెత్త ఇది పండినవి ఇదిరా, ఇది ఒకటి బాగుంది ఇక్కడ.
ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు, ఇదిగో మెత్తగా ఉన్నాయి, సరిగా అయితే ముదరలేదు అనుకుంటే. ఇది కిందన అయితే అల్లం వేసి ఉన్నారు. ఇంకా ఇంకా కిందన మనకు పొలంలో ఉన్నాయి చూసారు కదా, అదిగో అదంతా పొలంలే పచ్చగా కనిపిస్తున్నాయి, మంచిగా ఉంది మొత్తానికి పొలం కూడా. ఇప్పుడైతే మనం అయితే తీసుకుంటున్నాము జామకాయలు అయితే తీసుకుంటున్నాము.
ఇది ఒక ఫ్రెండ్స్ చూడండి, చాలా పెద్ద పెద్దవి అనమాట. ఇది
ఇది ముదిరినాయా లేవరా?
ముదిరిందే.
ముదిరింది. ఇది కాస్త పర్లేదు, కానీ
మంచివి తీసుకోండి, వేస్ట్ కదా. ఇంకా
ఇంకొంచెం ముదరాలి. ఇది
ఏది
లేదు తీసేసుకో, బాగానే ఉంది.
అల్లది పడ్డాడు
ఇది ఇలాంటివి తీసుకుంటాం రా. ఇదిగో చూసారు, ఇదిగో మంచిగా ఉన్నాయి. ఇదంతా మాకు ఫ్రీ అండి, మనం కొనుక్కుని తినే అవసరం లేదనమాట, మనకు ఫ్రీ అన్నీ.
చౌక
అంత సౌకే. అదిగో లోనుకు ఉన్నాయి ఇంకా, అదిగో అక్కడ ఇటు దగ్గుతున్నా. ఓ గాబర పడకండి, మెల్లగా తినండి. ఇదిగండి చెట్టు అయితే
సావుగా తినేస్తున్నాను.
తింటావురా నువ్వు, బాగానే తింటావులే. చెట్టు మొదలైతే చూడండి, ఇదిగో చిన్నదే, పైన కూడా ఉన్నాయి, గర్రులు గట్టులు అయితే ఉన్నాయన్నమాట.
అది ఒక చెట్టు
ఏ పైకి ఎక్కుతున్నావా? ఏ
ఇద్దామేమో
నీ బరువుకి చెట్టే ఇరిగిపోద్దిరా. అయితే సరిపోద్ది, మనం కావాల్సినంత అయితే తీసుకున్నాము, ఎక్కువద్దు ఎందుకంటే వేస్ట్ అయిపోద్ది. కావాల్సినంత తీసుకొని మనం అయితే వెళ్ళిపోతున్నాము. ప్రతి సీజన్కి మాకు ఏదో ఒక పళ్ళు ఉండే ఉంటుంది కదరా.
ఉండే ఉంటుంది.
అంటే మా గిరిజన ప్రాంతంలో అయితే ఏదో ఒక పళ్ళు కూడా దొరుకుతూనే ఉంటుంది.
మనకు సౌకా కూడా కాదండి, ఫ్రీగానే దొరుకుతాయి.
చౌక చౌక రండి, తింటారా?
కావాలా?
బొట్ట అంటే పెద్దది పెద్దది అట మనవాడు చూసాడు, నిజమో కాదు వెళ్దాం ఒకసారి దగ్గర. లేకపోతే
అందట్లేదు చెయ్యి.
దాదా
ఇది
దానికి చిన్నకలు అదే చూపించాను కదరా నీకు,
నాకు తెలియదు మరి, నేను చూడలేదు కదా.
సరిపోద్ది. ఓకే మాకైతే సరిపోద్దండి. ఇప్పుడు ఏది ఇది చూస్తే నేను ఒకటి మంచి తీసుకున్నాను, పడిపోతావు పడిపోతావు కిందన.
పండిపోయిందిరా,
ఇది మనమైతే ఇంత తీసుకున్నాము,
ఎక్కువ అవసరం లేదులే అనేసి.
ఇది మనకు కావాల్సినంత అయితే తీసుకున్నాము, ఎక్కువ తీసుకున్న వేస్ట్ కదా, మనం తిన్నంతే తీసుకోవాలి. మనమైతే చిన్న ఇక్కడ పాక కట్టుకుని ఉన్నాము, అక్కడైతే వెళ్దాం. ఇప్పుడు చిన్న గుడిసె అనమాట, చూపిస్తాను. ఇది చిన్న గది దగ్గర అయితే వచ్చాము, ఇదే పాక చూసారు. ఇదిగో మన వాళ్ళు అయితే వచ్చేస్తున్నారు ముందే ఫ్రెండ్స్. ఇదిగో లోన గది అయితే చూపిస్తాను మీకు, చూసారా ఇలా ఉంది. పంచమీకలు ఉన్నాయరా, కలుద్దామా?
ఇదిగో పనసపీకలు, ఇదిగో నాగలైతే ఉంచున్నారు ఇక్కడ, అంటే దున్నడానికి అనేసి నాగలైతే ఉంచుతున్నారు. ఏదో దుంప ఇక్కడ చూసిరా, ఇది ఏమంటారంటే నాగలి దుంప అంటారు కదా, ఇదే వాటి ఒక తీగ అనమాట. ఇటు వచ్చింది, ఇదిగో చూసిరా. వీటికైతే మనం జొల్లు అంటాము, చిన్న చిన్న దుంపల్ని ఉడకబెట్టి తింటాం, ఇది కాల్చి కూడా తింటాం మనం అయితే. చూసిరా చిన్న రేక్ షెడ్ అనమాట ఇక్కడ. వర్షం వచ్చినప్పుడు ఏదో ఉండడానికి ఇక్కడ ఇది చిన్న తలుపు చూసారు కదండి. ఇదిగో చిన్న చిన్న బస్తాలు ఉన్నాయి, దోమతెరలు అయితే ఉంచిస్తున్నారు ఇక్కడ. ఇదన్నమాట ఇక్కడ అంటే వర్షం వచ్చినప్పుడు. ఫ్రెండ్స్ ఇంకొకటి మీకు చూపిస్తాను, ఇది ఏంటి అనుకుంటున్నారు చూసారు కదా, ఇదేదో అంటారు. మనం ఈ పసులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మనం గరువులకి తీసుకెళ్తుంటే చామలు కానీ చోలు కానీ తినేస్తుంటాయి కదా, వాటి మూతిలో అయితే ఇది వేసి తీసుకెళ్తే తినవన్నమాట. అందుకోసమే ఇది మా వాళ్ళు అయితే ప్రిపేర్ చేసుకున్నారు. సర్వశాతంగా మన వాళ్ళు ఎదురుతో తయారు చేస్తారు, కానీ కొంత్రి అంటారు కదా,
కొంతరా కొంతరా
కొంతరా, అదే కొంతరా చూసారా, మా ఒరియా భాష అయితే కొంతరా అంటాము అనమాట. ఇది ఆవులు మూతలు ఉంటాయి కదా, ఆవు మూతలు ఇక్కడ పెట్టేసి కడేస్తారు అనమాట.
మీ తెలుగుతో ఏమైనా తెలిస్తే చెప్పండి.
వీటికి ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా, మర్చిపోవద్దు. ఉంచేద్దాం ఇది, ఇదనమాట. ఇంకా మనం బయటికి వెళ్ళిపోదాము. చిన్న ఇది ఒక గది అనమాట, ఇంతే. మా వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు చూసారు కదా. ఏంటి ఆడుతున్నారా?
ఏం లేదు మాట, చిన్నప్పుడు జ్ఞాపకం వస్తుంది అనమాట.
చిన్న చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్నాం.
అంటే రెండు సైడ్లు ఇలా సమానంగా చేసి పై
అదే వెహికల్ నడు బండిలా నడుపుకుని నడిపే వాళ్ళం కదా
ఒక ఒకటి తీసి తయారు చేసి చూపిద్దామా?
ఫ్రెండ్స్. ఇది మన వాళ్ళు అయితే ఇక్కడ తింటున్నారు. ఏదో ఫ్రెండ్స్ మనం అయితే పై తొక్క ఈ విధంగా తీసేస్తాము చూసారా
బాగుందిరా.
ఫ్రెండ్స్. ఈ తొక్క పై తొక్క ఉంది కదా, ఈ తొక్కని అయితే ఈ విధంగా తీసేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, బాగుంటుంది ఈ విధంగానే. పై తొక్కలు ఉన్నాయి కదా, తొక్కలను అయితే తీసేసి మనం అయితే కోసుకున్నాం అనుకో బాగుంటుందండి, తినడానికి బాగుంటుంది అనమాట. ఈ విధంగా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయవచ్చు. చూసారా ఎలా తీస్తాం మొత్తము,
ఏమిరా వాళ్ళ
చూసారా మనవాడు ఎలా తీస్తున్నాడు నోటితోటి. ఎందుకు రా కక్కుర్తి,
అయిపోయింది.
మొత్తం తొక్క తీసేసుకున్నాడు మొత్తానికి, నోటితోనే తీసాడు మొత్తము.
చౌకం
బాగుందా?
బాగుంది.
మొత్తం ఈ విధంగా అయితే తీసేసుకుందాం, తొక్కలు తీసేసుకుందాము.
లేదు సరా
చూసారు కదండి మా వాళ్ళు అయితే అక్కడ చెక్కుతున్నారు,
రంపం రావట్లేదు కదా, రంపంలో ఉంది అందుకే రంపం తక్కువ.
కోసుకోవట్లేదు సరిగా.
ఇది
రంపం చూస్తున్నా.
ఇది ఫ్రెండ్స్ పెద్ద కత్తితో అయితే మనవాడు కోస్తున్నాడు ఇక్కడ చూసారా, పెద్ద కత్తితో అయితే చెక్కుతున్నాడు.
గయా
మొత్తం ఈ విధంగా అయితే తీసేసుకుందాం. మొత్తం తీసిన తర్వాత ఇంకా చూపిస్తాను.
మాకు.
ఆలుపు అయితే మనము మొత్తం కోసేసుకుందాం ఓకేనా.
కొత్త
జాలి పెట్టుకోవా నాకు.
ఫ్రెండ్స్ ఇదిగో మనమైతే ఇప్పటి వరకు ఇంత చెక్కుకున్నాము. ఇంతవరకు అయితే మనం కావాల్సినంత చెక్కుకున్నాము. చూసారు కదా, తొక్కలు అయితే మనకు కావాల్సినంత తొక్క అయితే తీసేసుకున్నాము. ఇది చూసారా, బాగా కనిపిస్తుంది.
పడిపోతుంది కదా.
ఇదిగో ఒక వీటికి అయితే మనం మధ్య మధ్యన కోసుకుందాం, చిన్న చిన్న పీసుల ముక్కలు అయితే కోసుకొని తిందాం. ఇప్పుడు చూసారా, ఈ విధంగా అయితే కోసుకోవాలి. గట్టిగా ఉందా?
గురునాడు పలకరు వచ్చే.
ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం ముక్కలు ముక్కలుగా అయితే కోసుకున్నాం. ఈ విధంగా అయితే మొత్తం ఇప్పుడు కోసేసుకుందాము. చూసారా ఏ విధంగా కోసుకున్నాము, బాగా కనిపిస్తుంది కదా, పువ్వులాగుంది. మొత్తం తీసే, అలాగే తీసే. మూడు కత్తులు అయితే మార్చాము. ఇదిగో పెద్దది ఒకటి, ఇంకా చిన్నది ఒకటి, ఇంకొకటి ఇదిగో ఇదేంటో కొడవలి, కొడవలి ఇది అనమాట.
కొడవలి
ఏకంగా
కొడవలికి కత్తిలాగా చేశారు. ఏమంటే ఆ పళ్ళు మొత్తం అరిగిపోయాయి.
పర్లేదు, ఇది కోసుకుంటుందా? చూసారా, ఈ విధంగా అయితే కోసుకోవాలి. మొత్తం కోసేసుకుందాం ఇప్పుడు. పర్లేదు ఇది,
పర్లేదు, బాగానే.
ఇలా కోసుకుంటే పర్లేదు, లేకపోతే గట్టిగా కోసుకుంటుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. చూసారా, చిన్న చిన్న పీసెస్లో అయితే మనం చేసుకుంటున్నాము. ఇది తింటే భలే ఉంటుందండి, మీ నోరు అయితే ఊరిపోతుంది నాకు ముందే. చూసారా, చిన్న చిన్న పీసెస్కి అయితే మొత్తం కోసేసుకున్నాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో మనమైతే కారం సాల్ట్ మొత్తం కలిపేసుకున్నాము. ఇది కలిపేసి పక్కన అయితే పోసుకున్నాం. చూసారా, వీటికైతే ఎలా తింటామో చూపిస్తాను.
ఇలా కారం పెట్టేస్తాము, రారా తినిపిస్తాను.
తిను.
అప్పుడు బయట
ఎలా ఉంది గురు?
బాగుంది,
నీకు చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది ఏకంగా.
అందుకు వీడియో తీయకూడదు అంట.
భలే ఉంది మొత్తానికి. జామకాయ ముక్కలు అయితే కోసుకున్నాం కదండి, వీటికైతే ఇప్పుడు తిందాము. చూసారా, చిన్న చిన్న పీసెస్ అయితే తీసేసుకున్నాము. ఇలా కారం ఇలా రాసేసి తింటే ఉంటుందండి. దగ్గర తీసుకురామచ్చా ఒకసారి.
ఎక్కువ రాయకు, నువ్వు రాసుకుని పోతావు.
ఇదిగో ఇలా వేసుకోవాలన్నమాట. సైడ్ సైడ్ని ఇలా వేసుకొని ఇలా వేసుకొని తింటే ఉంటుంది. ఇప్పుడు వీటి ఒక టేస్ట్ స్వామి రంగ దద్దరిల్లిపోద్ది, ఇంకా అలా ఉంటుంది.
స్వామి రంగా
ఇది ఉంది కదా, ఇది చూసారా, ఇలా ఇలా వేసుకొని కారం కొంచెం ఘాటు కనిపించింది నాకు, చాలా బాగుంది.
మా పళ్ళు పోయిందిరా.
దాంట్లో నా పట్ల
దగడ.
బాబు స్వాదస్తున్నాయి మెలసా కదా. చూసారా, మా డాడీకి అయితే నచ్చింది. మీకు నచ్చింది లేదు ఒకసారి లైక్ చేసేయండి, ఓకేనా? మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. తిందాం ఇప్పుడు. ఇలా రాసేసి తింటే ఉంటుందిరా.
సూపర్.
అది సరిపోయింది.
వీడి పని అయిపోయింది.
కారానికి ఆయుసు అయిపోతుంది రకంగా. ఈ విధంగా కారం సాల్ట్ మొత్తం వేసుకొని తింటే చాలా బాగుంది ఫ్రెండ్స్. తింటారా? కావాలంటే రెండు ఇస్తాము. నాకైతే అదిరిపోయింది.
మా కెమెరామ్యాన్కి నోరు ఊరిపోతు ఊరిపోతుంది.
ఈ సీజన్లో ఈ వీడియో చూసి ఒక లైక్ వేసి వచ్చేస్తే తప్పకుండా ఇప్పిస్తామండి.
చేసి పెడతాం.
ఇలాగా
ఇప్పిస్తావా చేసి పెడతావా?
వాళ్ళకి ఇప్పిస్తాను, చేసి పెట్టేస్తాను. అది నిజమే.
ఫ్రెండ్స్ కారం అయితే మస్తుగా ఉంది, దద్దరిల్లిపోతుంది ఏకంగా కారంతో. కారం అయితే చాలా గట్టిగా ఉందన్నమాట. ఆహా, అవన్నీ తిందాం. ఇంకా బీచ్ కొట్టకు బాబు.
కారం ఎక్కువ వేయగలరు.
మా డాడీ గట్ట ఇంకా కారం ఎక్కువైపోయింది నోరులో.
అమ్మా తినేయండి రా అన్ని ఇప్పుడు.
ఒకరికొకరికి ఏకంగా నోరు అయితే మండిపోతుంది. మనం ఇద్దరు ఏకంగా లాగించేస్తున్నాం. ఆ మాత్రం ఉండాలి కదా, దద్దరిల్లించేస్తాం మనం అయితే కదరా. అయిపోవాలి. చూసారా మనవాడు ఏకంగా ఎలా అయిపోయాడు?
చాలిందా?
ముఖం చూపించరు ఒకసారి. మాడిపోయిన ముఖం లాగా అయిపోయాడు ఏకంగా కారం తినేసి. అందుకురా ముందర ఇదేంటి గాబర్ గాబర్గా నోట్లో దూర్పించకూడదు, తక్కువ తక్కువ కారం రాసుకుని తినాలి.
ఇది చూసి రాస్తుండ్రా నేను.
దొరికిందనేసి లేక లేక దొరికిందిరా ఇప్పుడే తినేద్దామని అలా గాబర్ పడితే అలానే ఉంటుంది. మహాలాగా కొద్ది కొద్దిగా రాసి తింటే కదా ఫ్రెండ్స్, అలా తింటే ఎక్కువ తినవచ్చు. చెప్పండి ఫ్రెండ్స్, మనవాడికి నేర్చుకోరా నాకు చూసి.
ఉండరా నాకు మాడిపోతుంటే నువ్వు మళ్ళీ ఇటు చూస్తున్నావు,
మాడిపోతుందా మండిపోతుందా అది చెప్పు.
మండిపోతుంది. అమ్మా
ఇది మన కూర అనుకున్నా వేట మండి మాడడానికి.
నాలుక కూడా తిరగట్లేదు భయ్యా వీడికి.
మంట పడేస్తే ఎలా మరి?
అయిపోయింది వీడి పని అయిపోయింది. ఇంకా
ఫ్రెండ్స్ మన వాళ్ళు ఏమంటారంటే ఈ గట్టిగా అంటే కారం గట్టి ఉన్నదని తింటే నాలుక కొంచెం పలసగా అయ్యి నోరు బాగా తిరుగుతుంది అంటారు అనమాట. నీ బాబు బోలే కారం మొర్ర కళ్ళ దగ్గర నాలుక పతలు సిగారు.
బాబా బాబా
కాకపోతే మా వాళ్ళు ఎక్కువగా ఎక్కువ కారం తినడానికి ఇష్టపడతారు. కారం కన్నా గట్టిగా కారం ఏదైనా ఉంటే ఓకేనా, అది అయితే మేము తింటాము, అది అయితే మేము మీకు ఛాలెంజ్ చేస్తున్నాము ఓకేనా. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి దీని మీద. మనమైతే ఒక ఛాలెంజ్ అయితే మీకు ఇస్తున్నాము, కారం కన్నా మించినది. అలాంటివి ఏదైనా ఉంటే ఒకసారి మాకు కామెంట్ చేయండి. అదే అనమాట.
వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Girijana Jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఒకసారి విజిట్ చేయండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్ చేసుకొని ఆల్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. వచ్చినప్పుడు లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఓకే, ఇంకా మరి క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే మనం సెలవు తీసుకుంటున్నాం. Bye friends.